రాష్ట్రంలో రైతులను ప్రభుత్వం మోసం చేసి యూరియాను బ్లాక్ మార్కెట్లో అమ్మేస్తుందని మాజీ MLA కిలివేటి సంజీవయ్య విమర్శించారు. మంగళవారం వైఎస్ఆర్సీపీ ఆధ్వర్యంలో ఎరువులు బ్లాక్ మార్కెట్పై అన్నదాత పోరు నిరసన కార్యక్రమాన్ని sullurpeta RDO కార్యాలయం ఎదుట నిర్వహించారు. మాజీ MLA కిలివేటి సంజీవయ్య నాయకత్వంలో జరిగిన ఈ నిరసన కార్యక్రమానికి ప్రభుత్వ నిబంధనలు పాటించాలంటూ అడుగడుగున పోలీసులు అడ్డుకోవడం జరిగింది. ముందుగా స్థానిక వినాయకుని గుడి వద్ద నుండి వైసీపీ నేతలు కార్యకర్తలు అంతా ర్యాలీగా వెళ్లి ఆర్డీఓ కార్యాలయం వద్ద రైతులకు మద్దతుగా నిరసన తెలియజేయాలని అనుకున్నారు. కానీ వైసీపీ నేతలను పోలీసులు హోలీక్రాస్ జంక్షన్ దగ్గర ర్యాలీకి అనుమతి లేదని అడ్డుకొని ఆపేయడం జరిగింది. అక్కడ నుండి వైసీపీ వారు బృందాలుగా ఏర్పడి ఆర్డీఓ కార్యాలయం వద్దకు చేరుకున్నారు. ఆర్డీఓ కార్యాలయానికి వెళ్లే సమయంలో కొందరు ముందు అన్నదాత పోరు బ్యానర్ను పెట్టుకొని వెళ్లడం గమనించిన పోలీసులు ఆ బ్యానర్ను తొలగించడం జరిగింది. ఆర్డీఓ కార్యాలయం ఎదుట రాష్ట్ర ప్రభుత్వానికి వ్యతిరేకంగా నినాదాలు చేస్తూ ప్లే కార్డ్స్తో నిరసన తెలియజేశారు.
పంట నష్టపోయిన రైతులకి వెంటనే జై జగన్, జై జగన్, జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం. రైతు భరోసా, రైతు భరోసా, రైతు భరోసా, input subsidy, input subsidy, input subsidy, crop insurance, crop insurance, మద్దతు ధర, రైతుకి మద్దతు ధర, రైతుకి మద్దతు ధర. జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం, జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం, జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం.
అనంతరం ఆర్డీఓ కార్యాలయానికి వెళ్లి ఏఓ రవికుమార్కు వైసీపీ నేతలు మెమరాండం సమర్పించారు. ఈ కార్యక్రమంలో మాజీ MLA కిలివేటి సంజీవయ్యతో పాటు వైసీపీ నేతలు సత్యనారాయణ రెడ్డి, అల్లూరు అనిల్ రెడ్డి, జెట్టి వేణు యాదవ్, మీజూరు రామకృష్ణారెడ్డి, కలికి మాధవరెడ్డి, దీపిక తదితరులు పాల్గొనడం జరిగింది. పెద్ద సంఖ్యలో నియోజకవర్గానికి చెందిన వైసీపీ నేతలు, కార్యకర్తలు కూడా తరలివచ్చి ఈ నిరసన కార్యక్రమంలో పాల్గొన్నారు.
ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి పాలన, ఇదేమి పాలన, ఇదేమి పాలన, ఇదేమి పాలన. రైతులకు గిట్టుబాటు ధర వెంటనే, రైతులకు కావాల్సినటువంటి వీర్యాను వెంటనే, రైతులకు కావాల్సినటువంటి గిట్టుబాటు ధరను వెంటనే. జై జై జగన్, జై జగన్, జై జగన్. వర్ధిల్లాలి వైఎస్ కాంగ్రెస్ పార్టీ.
మా ప్రీతమ నాయకులు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు జగన్మోహన్ రెడ్డి గారి పిలుపు మేరకు రైతుకు మద్దతుగా యూరియా కొరత, జీలగలు, సబ్సిడీ విత్తనాలు, వరి పరికరాల యంత్రాలు, అదేవిధంగా రైతు గిట్టుబాటు ధర, వీటి మీద జగన్మోహన్ గారి పిలుపు మేరకు ఈ sullurpeta స్థానిక ఇన్ఛార్జి మాజీ MLA సంజీవయ్య గారి నాయకత్వంలో ఈ sullurpeta నియోజకవర్గంలో రైతుల తరఫున ఒక శాంతియుత ర్యాలీ జరిపి ఇక్కడ రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. ఈ కూటమి ప్రభుత్వం కళ్ళు కనపడే ప్రభుత్వం. చంద్రబాబు నాయుడు గారు కళ్ళుండి చెప్తున్నాడో కళ్ళు లేక చెప్తున్నాడో, సేద్యం దండగా రైతులు వరి వేయబాకండి, వరి మానుకోండి, మేము రెండు బర్రెలు పట్టుకోను రెండు ఆవులు పట్టుకోను బతకండి అని ఒక ముఖ్యమంత్రి చెప్పడం గతంలోనే ఇదే మరి జనాన్ని మోసం చేశాడు. ఇప్పుడు మోసం చేసి ముఖ్యమంత్రి అయ్యి ఈ రోజు జనాన్ని సెడగోపురం పెట్టి నీకు యూరియా వేయలేం, గిట్టుబాటు ధర వేయలేం, ఏ పంటకి మేము గిట్టుబాటు ధర కల్పించాం, మేము దళారుల రాజ్యం ఇది, మేము దళారులకే సపోర్ట్ చేస్తామని అగ్రికల్చర్ మినిస్టర్ అచ్చెన్నాయుడు గారు, అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారు, ఈ కూటమి ప్రభుత్వ నాయకులు హేళన చేస్తూ యూరియా ఒక బస్తా అడిగినా కూడా ఎక్కడా లేదు. పక్కన చూస్తున్నాం, పక్క జిల్లాల్లో బారులు తీరి చెప్పులు పెట్టి గుడలు పెట్టి పోరాడుతున్న పరిస్థితి.
ఈరోజు ఈ రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత రైతులు ఎరువుల కొరకు, పురుగు మందుల కొరకు, ముఖ్యంగా యూరియా కొరకు గత కొన్ని నెలలుగా ఇబ్బందులు పడతా ఉన్నారు. మరి రైతులు పడుతున్న ఇబ్బందులు చూడలేక రైతులకి అండగా నిలవాలని ఈ రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి వర్యులు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు శ్రీయుతులు గౌరవనీయులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు రైతులకి అండగా నిలబడాలి, రైతుల్ని ఆదుకోవడానికి ఈ ప్రభుత్వం ముద్ర నిద్ర లేపాలనే ఉద్దేశంతో ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా మరి అన్నదాత పోరు కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి మరి పిలుపునివ్వడం. ఈ పిలుపునిస్తే పిలుపునిచ్చిన మరుక్షణమే ఈ ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారు రైతుల పక్షాన నిలబడి పోరాటం చేస్తానికి సిద్ధపడుతున్నాడు, ఏదో ఒక విధంగా దీన్ని ఆపాలి, దీన్ని నిర్వీర్యం చేయాలి, జగన్మోహన్ రెడ్డి గారికి రైతుల మద్దతు ఉండుకే ఉండకూడదని మరి అనేక రకాలుగా ఇబ్బందులు. మొదటి రోజు నుంచే బయటకు వచ్చిన వాళ్ళని అరెస్ట్ చేయాలో అరెస్ట్ చేయడాలు, ఇబ్బందులు పెట్టడాలు అన్ని కార్యక్రమాలు చేశారు. సరే, ఈరోజు తొమ్మిదో తారీఖు వచ్చినా వచ్చింది. తొమ్మిదో తారీఖు వస్తే మరి పర్మిషన్లు ఇచ్చారు. పర్మిషన్ ఇచ్చిన తర్వాత పాపం పోలీసు వారు వాళ్ళు కూడా ఏం చేయలేరు, మేము కూడా ఇచ్చాం. ర్యాలీ ఉందని కొన్ని ప్రాంతాలు చెప్పాం. ముందుకు ముందస్తుగానే నాలుగు రోజుల ముందే ఫలానా ప్రదేశం నుంచి ఫలానా ప్రదేశం వరకు ఆర్డీఓ ఆఫీస్ వరకు ర్యాలీగా వెళ్ళి రైతులకు సంబంధించిన ఇబ్బందుల గురించి వినతి పత్రాలు సమర్పిస్తాము అని చెప్పాం. దానికి తగ్గ చలానా కట్టాం, రిప్రజెంట్ ఇచ్చాం, అన్ని చేశాం, ఒప్పుకున్నారు. అయితే నిన్న సాయంకాలం తర్వాత పైనుంచి ప్రభుత్వ పెద్దల నుంచి ఒత్తిడులు పోలీస్ అధికారులకి. పాపం వాళ్ళు తప్పట్టట్లేదు, ఎందుకంటే అధికారులు ప్రభుత్వ అదే అధినేతల ఇన్స్ట్రక్షన్స్ ఫాలో అవ్వాల్సిన వాళ్ళు. మరి నిన్నటి నుంచి రిస్ట్రిక్షన్, మీకు ర్యాలీ పర్మిషన్ లేదు, స్లోగన్స్ ఇవ్వకూడదు, ఇస్తే కేసులు పెడతాం, గుమ్ముకూడకూడదు. సరే, మేము కూడా అన్నిటికీ సిద్ధపడే ఆర్డీఓ గారికి మా నాయకుడు చెప్పినట్టుగా రిప్రజెంటేషన్ ఇచ్చేదానికి సిద్ధపడి వచ్చాం. అందరూ సహకరించారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు కావచ్చు, కార్యకర్తలు కావచ్చు, రైతులు కావచ్చు, అందరూ కూడా స్వచ్ఛందంగా వచ్చి ఈరోజు ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేశారు. అంటే ప్రతి రైతుకి నలభై వేల రూపాయలు ఇవ్వాలి. అయితే మోసం చేసి దగా చేసి రైతుని నట్టేట ముంచి ఏమిచ్చాడా అంటే ఐదు వేలు ఇచ్చి డప్పు కొట్టుకుంటున్నాడు. నేను అన్నదాత సుఖీభవ ఇచ్చేశానని. ఆయనకి సంస్కారం లేదని అనుకోవాలి. ఆయన ఆలోచన చేయాలి. రైతుల్ని మోసం చేస్తున్నారు. ఈరోజు యూరియాకి ఇబ్బంది పడుతున్నారు. అయ్యా యూరియా లేదు, రైతులు ఇబ్బంది పడుతున్నారంటే చంద్రబాబు నాయుడు గారు ఒక పక్క, వ్యవసాయ శాఖ మంత్రి ఒక పక్క, ఎక్కడ రై యూరియా కొరత లేదని చెప్తారు. యూరియా కొరత లేదంటే రైతులు రోడ్డు ఎక్కాల్సిన పరిస్థితి లేదు. రైతులతో పాటు మేము రైతులుగా అండగా నిలబడి రోడ్డు ఎక్కాల్సిన పరిస్థితి లేదు. మరీ దారుణంగా ఆయన పోయి ఆయన చెప్తారు వ్యవసాయ శాఖ మంత్రి గారు, రైతులు క్యూలో ఉన్నారు, రాత్రి భవళ్ళు రైతు క్యూలో నిలబడి ఈ రోజు పొద్దున నిలబడితే, ఈ రోజు పొద్దున్న తెల్లవారుజాము నాలుగు గంటలు నిలబడితే రెండో రోజు ఉదయం పదకొండు గంటలకు పన్నెండు గంటలకు యూరియా ఇస్తే అది కూడా వాళ్ళ నాలుగు బస్తాలు కావాలంటే ఒక బస్తానో అర బస్తానో ఇచ్చి పంపించే పరిస్థితి. జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉన్నప్పుడు గ్రామాలకే తరలించేవాళ్ళు లోడ్ లోడ్లుగా. ఈ సమస్య ఎందుకు వచ్చిందంటే మరి కేంద్ర ప్రభుత్వం ఇచ్చే సబ్సిడీ యూరియాని మార్కెట్ ద్వారా సగం ఇవ్వాలి, సగం ప్రైవేట్ మార్కెట్ ఏజెన్సీలకు ఇవ్వాలి. అయితే ఇక్కడ ఏం జరిగింది, నూటికి డెబ్బై శాతం ప్రైవేట్ మార్కెట్కి ఇచ్చారు, ముప్పై శాతమే మార్కెట్కి ఇచ్చారు. మరి ముప్పై శాతం మార్కెట్కి ఇస్తే దళారీ వ్యవస్థ వచ్చి ప్రైవేట్ మార్కెట్లో రెండు వందల డెబ్బై రూపాయలకి ఇవ్వాల్సిన యూరియాని నాలుగు వందల యాభై రూపాయల నుంచి ఆరు వందల రూపాయల వరకు బ్లాక్ మార్కెట్ జరుగుతా ఉంది. ఈ బ్లాక్ మార్కెట్ని అరకట్టమంటాం మేము. ఈ బ్లాక్ మార్కెట్ లో ఎరువులు పోయాయి, పరిశీలన చేయండి, మీరు ఎంక్వైరీ చేయండి, మరి అరికట్టండి. రైతుకి నాణ్యమైన ధరకి ఇప్పించాడు, రెండు వందల డెబ్బై వరకు ఇప్పించమన్నారు.